సార్వత్రిక ఎన్నికల షెడ్యూల్ విడుదల గడువు సమీపించిన వేళ రాష్ట్రంలో ప్రతిపక్ష తెలుగుదేశం, Janasena, భారతీయ జనతా పార్టీ కూటమికి వలసల సెగ తాకుతుంది. ఈ ఎన్నికల్లో అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఎదుర్కోవడానికి మహాకూటమిగా ఏర్పడిన ఈ మూడు పార్టీల్లో సీట్ల పంపకాల వ్యవహారం చిచ్చుపెట్టింది. పొత్తుల్లో భాగంగా కాకినాడ జిల్లాలోని Pithapuram నియోజకవర్గాన్ని Janasena కు వదులుకోవడం వల్ల ఏ స్థాయిలో నిరసన జ్వాలలు చెలరేగుతున్నాయనేది తెలిసిందే. తెలుగుదేశం పార్టీ టికెట్ను ఆశిస్తున్న మాజీ ఎమ్మెల్యే ఎస్వీఎస్ఎన్ వర్మ, ఆయన అనుచరులు వ్యతిరేక ప్రదర్శనలు చేపట్టారు. ఇక్కడి నుంచి పోటీ చేస్తానని ప్రకటించిన పవన్ కళ్యాణ్పై ఘాటు విమర్శలు సంధిస్తున్నారు. అదే సమయంలో ఈ జిల్లాకే చెందిన కాపు నాయకుడు మాజీ మంత్రి ముద్రగడ పద్మనాభం, ఆయన తనయుడు గిరి YSRCP లో జాయిన్ కావడం చర్చనీయాంశమైంది. గతంలో Janasena లో చేరడానికి ఆయన ప్రయత్నాలు సాగించినప్పటికీ TDP అధినేత ప్రతిపక్ష నాయకుడు చంద్రబాబు నాయుడు అడ్డుపడటం వల్ల అది సాధ్యపడలేదనే అభిప్రాయాలు ఉన్నాయి. YSRCP లో ముద్రగడ చేరిక ప్రభావం జిల్లా రాజకీయాలను, ప్రత్యేకించి ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాల్లో అత్యంత బలమైన కాపు సామాజిక వర్గ ఓటు బ్యాంకును ప్రభావితం చేసినట్టయింది. ముద్రగడ బాటలో మరికొందరు నాయకులు YSRCP వైపు అడుగులు వేస్తున్నారు కూడా. ఈ క్రమంలో ఏలూరు జిల్లాకు చెందిన Janasena పార్టీ సీనియర్ నాయకుడు Nowdu Venkata Ramana అలియాస్ Ramana Babu YSRCP లో చేరారు. తాడేపల్లి క్యాంపు కార్యాలయంలో తీర్థం పుచ్చుకున్నారు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి సమక్షంలో YCP కండువాను కప్పి ఆయనను సాదరంగా పార్టీలోకి ఆహ్వానించారు. వెంకటరమణ సొంత నియోజకవర్గం ఉంగుటూరు. రెండు వేల పంతొమ్మిది నాటి ఎన్నికల్లో ఉంగుటూరు నుంచి Janasena అభ్యర్థిగా పోటీ చేసి ఓడిపోయారు. ఆరు శాతానికి పైగా ఓట్లను సొంతం చేసుకున్నారు. ఈసారి ఆయనకు Janasena నుంచి టికెట్ దక్కట్లేదు. ఫలితంగా YCP కి జై కొట్టారు.